ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
అమెరికా ఇరాన్ మరోసారి వాగ్యుద్ధానికి దిగాయి. అమెరికా యుద్ధనౌకలు మధ్యప్రాచ్యం వైపు కదులుతోన్న వేళ ఇరాన్ తీవ్ర హెచ్చరికలు చేసింది. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీకి ఏ హాని తలపెట్టినా తమ దగ్గరున్న అన్ని ఆయుధాలతో ఎదురుదాడులు చేస్తామని టెహ్రాన్ హెచ్చరించింది. ఇజ్రాయెల్తో జరిగిన యుద్ధంలో మాదిరిగా ఈసారి సంయమనం పాటించబోమని తేల్చి చెప్పింది. అటు తనను హత్య చేస్తే ఇరాన్ను అమెరికా ప్రపంచ పటంలో లేకుండా చేస్తుందని ట్రంప్ హెచ్చరికలు చేశారు.
ఇరాన్లో గతవారం ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనల నేపథ్యంలో ఇరాన్ అమెరికా మధ్య తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. వేలాది మంది ఆందోళనకారులను సుప్రీం లీడర్ ఖమేనీ ప్రభుత్వం హత్య చేయించిందని, ఇక ఖమేనీల 40 ఏళ్ల సుదీర్ఘ పాలనకు ముగింపు పలకాల్సిన సమయం వచ్చిందంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గత శనివారం పోస్ట్ చేశారు. దానిపై టెహ్రాన్ తాజాగా తీవ్రంగా స్పందించింది. ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి అబ్బాస్ అరాగ్జీ అమెరికాకు ప్రత్యక్ష హెచ్చరికలు చేశారు. అమెరికా దాడి చేస్తే తమ దగ్గరున్న ప్రతి అస్త్రంతో ఎదురుదాడి చేస్తామని తేల్చి చెప్పారు. ప్రపంచ ఆర్థిక సదస్సు తన ఆహ్వానాన్ని రద్దు చేసిన తర్వాత అరాగ్జీ ఈ వ్యాఖ్యలు చేశారు. గత ఏడాది ఇజ్రాయెల్తో జరిగిన 12 రోజుల యుద్ధంలో మాదిరిగా సంయమనం పాటించబోమని వివరించారు. పూర్తిస్థాయి యుద్ధం ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాధారణ ప్రజలపై తీవ్రంగా ప్రభావం చూపుతుందని పేర్కొన్నారు. అటు ఖమేనీ వైపు ఎవరైనా చేయి చాపితే ఆ చేతిని నరికివేయడమే కాకుండా వారి ప్రపంచానికి నిప్పు పెడతామని ట్రంపునకు తెలుసని ఇరాన్ సాయుధ దళాల ప్రతినిధి జనరల్ అబోల్ ఫజల్ షెకార్చి హెచ్చరించారు. ట్రంప్ ఆదేశాలతో దక్షిణ చైనా సముద్రంలో మోహరించిన యుఎస్ఎస్ అబ్రహాం లింకన్ యుద్ధ విమాన వాహక నౌక సహా 3 డిస్ట్రాయర్లు మిడిల్ ఈస్ట్కు వెళుతున్నాయి. వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురో నిర్బంధానికి ముందు కరేబియన్ ప్రాంతంలో మోహరించిన అమెరికన్ ఫైటర్ జెట్లు కూడా మధ్య ప్రాచ్యంలో కదులుతున్న వేళ ఇరాన్ నుంచి ఈ హెచ్చరికలు వస్తున్నాయి. ఈసారి బుల్లెట్ గురి తప్పదని ఇటీవల ఇరాన్ హెచ్చరికల వేళ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తనపై హత్యాయత్నం జరిగి అందులో ఇరాన్ హస్తం ఉందని తేలితే అమెరికా సైన్యం ఇరాన్ను ప్రపంచపటంలో లేకుండా చేస్తుందని ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ఇప్పటికే తన సలహాదారులకు ఆ కఠినమైన ఆదేశాలు ఇచ్చానని ఓ టీవీ ఇంటర్వ్యూలో వివరించారు. గత ఏడాది డిసెంబర్లో కరెన్సీ భారీగా పతనమైన తర్వాత ఇరాన్లో ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలు తారాస్థాయికి చేరాయి. అల్లర్లలో 5,000 మందికి పైగా దుర్మరణం పాలయ్యారు. 26,000 మంది అరెస్టయ్యారు. ఇరాన్లో ఆందోళనలకు ట్రంపే కారణమని ఆ దేశ supreme leader Ayatollah Ali Khamenei ఆరోపిస్తున్నారు. బాధ్యులకు ఖచ్చితంగా శిక్ష విధిస్తామని ఇరాన్ ప్రభుత్వం చెబుతోంది. లొంగిపోయిన వారికి తేలికపాటి శిక్షలు ఉంటాయని ఇరాన్ జాతీయ police chief general Ahmad Reza Radan అన్నారు. విదేశీ గూఢాచార సంస్థలతో మోసపోయి తిరిగి తమ వైపు రావాలనుకునే వారికి 3 రోజుల సమయం ఇస్తున్నట్లు తెలిపారు. ఆందోళనకారులకు మరణశిక్షలు అమలు చేస్తే దాడులు తప్పవని అమెరికా ఇప్పటికే తేల్చి చెప్పింది.